అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. ఏమిట్రా నువ్వు చేసింది అని తనను తాను ప్రశ్నించుకున్నాడు సీతారామారావు. తను చేసిన పని అతనికే బాగుండలేదు. ఏదన్నా పనిచేసేటప్పుడు తను చేసే పని మంచిది కాదని తనకు తెలుస్తూనే ఉంటుంది. కాని మానుకోలేడు. ఒక పక్కన మంచిది కాదని అనుకుంటూనే ఉంటాడు. ఒక పక్కన చేస్తూనే ఉంటాడు. తను చేస్తూ ఉంది మంచిదనుకోలేదు. తాను మంచిదనుకుంది చెయ్యలేడు. ఎందుకని? ఏమిటీ విచిత్రం? దీనికి కారణం ఏమిటి? పదార్థానికి ఆత్మకి చిన్న సంఘర్షణ. తానెవ్వరు? పదార్థమా ఆత్మ? భిన్న మార్గాల్లో ఆలోచించే రెండూనా? చూడగా ఆత్మకంటే పదార్థమే బలరి కలదిగా కనిపిస్తూ ఉంది. ఆత్మ ఎప్పుడూ మూలనున్న ముసలమ్మలకు మేల్లే గొణుగుతూ ఉంటుంది. కాని దాని గొణుగుడు వినేదెవరు? పదార్థం తన పని తాను చేసుకుపోతూ ఉంది. అతను ఆలోచిస్తున్నాడు. ఒక పద్ధతిని బతకడం చేతగాని వాళ్ల ఆలోచన కూడా పద్ధతి ఉంటుంది. పద్ధతికి కట్టుబడని ఆలోచనలు ఉండవు. ఎందుకంటే ఆలోచనలు పెట్టడానికి, పెరగటానికి ఆ పద్ధతే కారణం. ఇష్టం వచ్చినట్లు ఆలోచించవచ్చు అనుకుంటారు కొందరు. ఎంత అజ్ఞానులు! తమ ఇష్టం తమ చేతుల్లో ఉందా? తమ ఇష్టానికి మాత్రం ఒక పద్ధతి లేదు. అతని ఆలోచనలు ఒక దాంట్లోంచి ఒకటి, ఒక దాంట్లోంచి ఒకటి పుట్టుకు వస్తున్నాయి. మేడమెట్లు ఎక్కినట్టు ఒక మెట్టుమీద నుంచి ఇంకొక మెట్టుమీదకు ఎక్కుతున్నాడు. ఎందుకు ఎక్కుతూ ఉంది అతనికీ అర్థంకాదు. గమ్యస్థానం లేదు. ఎక్కే కొద్దీ ఇంకా మెట్టు కనిపిస్తూనే ఉన్నాయి. అలసిపోయి ఎక్కలేక ఊరుకోవాల్సిందేగాని ఎక్కిన వాళ్లకి ఎక్కినన్ని మెట్లు. కొంతమందికి మెట్టు ఎక్కడమే ఆహ్లాదకరంగా ఉంటుంది. వాళ్లకు గమ్యస్థానం గొడవే లేదు. ఎందుకు ఎక్కుతున్నామా అనే ప్రశ్నే లేదు. సీతారామారావు విషయం వేరు. అతనికి ఆయాసంగా ఉంటుంది. కాని అలసట తీర్చుకోవటానికి ఆగలేదు. పైగా ఆయాసం ఎక్కువైనా కొద్దీ ఎక్కువ వేగంగా పరిగెత్తబుద్ధి అవుతోంది. ఏమిట్రా నువ్వు చేసింది అని అద్దంలో తన బొమ్మని ప్రశ్నించాడు సీతారామారావు. ఎందుకురా నువ్వు అట్లా చేసింది అని కిటికీలోంచి బయటకు చూస్తూ తన్ను తాను ప్రశ్నించుకున్నాడు. నువ్వు నీచుడపురా నువ్వు అని తన్ను చూసుకుని తానే ఆశ్చర్యపడ్డాడు. నువ్వు చేసిన పనికి నీ రోగం కుదురుస్తా ఉండు అని రొమ్ముమీద దబదబ గుద్దుకోవటం మొదలుపెట్టాడు. మొదట ఒటిచేత్తో, తరువాత రెండు చేతుల్తో గుద్దు, గుద్దుమీద గుద్దు, గుద్దుమీద గుద్దు.
అతనికి అకస్మాత్తుగా ఇంట్లో అలికిడి అవటంలేదని తెలిసింది. వెంటనే తన బాధ సహించలేక భార్య ఆత్మహత్య చేసుకుందేమో అని భయం కలిగింది. బావి దగ్గరకు వెళ్ళి చూద్దాం అనుకున్నాడు. కాని ఆమె ఏదన్నా పని చూసుకుంటూ అక్కడే ఉంటే తను గాబరా పట్టం చూసి ఏమనుకుంటుంది? తను ఎంత లోకువ అవుతాడు? తన బలహీనత ఆమెకు తెలిస్తే బతకనిస్తుందా? ఒక్క క్షణం తను కాపురం చేయగలుగుతాడు? తన జీవితానికి గూడుకట్టుకున్న కాకిమల్లే శాంతి ఉండదు. ఇలా ఆలోచిస్తూనే లేచి అందుకు కాదు అన్నట్లు ఈలవేసుకుంటూ బావి దగ్గరకు వెళ్ళాడు. కాని బావిలోకి చూట్టానికి భయం వేసింది. పక్కనున్న సీతాఫలం చెట్టుని పరీక్షిస్తూ నుంచున్నాడు. అది తన తండ్రి వేసిన చెట్టు. ఆ చెట్టు సర్వకాల సర్వావస్థల్లోనూ కాస్తుంది. ఆ చెట్టున ఉన్న కాయలు ఒక విధంగా లేవు. కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి, రకరకాలుగా ఉన్నాయి. మానవ సంతానానికి మల్లే చెట్టుకి పడ్డ పిందె అంతా నిలవదు. కొన్ని రాలిపోతే కొన్ని ఉడతలు కొట్టివేస్తాయి. చెట్టుక్కూడా గర్భస్రావాలు ఉంటాయేమో. లేనిపోని నవ్వు తెచ్చుకున్నాడు. కాని అప్పటికీ బావిలోకి చూట్టానికి ధైర్యం చాలలేదు. అతనికి ఆడవాళ్లమీద అసహ్యం వేసింది. ఎట్లాగూ చావదల్చినవాళ్లు బావిలో పడి కిరసనాయిలు పోసుకుని చావకపోతే సరిగ్గా చావకూడదు. ఎన్ని సులభమైన మార్గాల్లేవు. విద్యుత్శక్తి అందుబాటులోకి వచ్చిందిగదా. బావిలోకి దూకటం, ఎవరో ఒకరు జుట్టు పట్టుకుని పైకి లాగటం, ఒడ్డున వెయ్యటం, ఎటుపడిన కాలటుగా ఎటువేసిన చెయ్యి అటుగా ఉంచుకుని వెల్లకిలా పడుకుని ఆకాశంవైపు నక్షత్రాలు లెక్కపొడుస్తున్నట్టు చూడటం ఎంత ఘోరం, ఎంత అసహ్యం, ఎంత నీచం! సచ్చింతర్వాత ఏమైతేనేం మేను చూడొచ్చామా అనుకుంటే చచ్చి సాధిద్దామనేగా ఈ ప్రయత్నం. భర్తల్ని ప్రపంచం ఎవ్వగించుకునేటట్లు చెయ్యాలని, బజార్న వెళ్తుంటే వాడే వాడే అని ఇతరులు చెప్పుకునేటట్లు చెయ్యాలని, అదేగా వీళ్ల అభిలాష. మానవులు పశువులకు ఎంత దగ్గర్లో ఉన్నారో అనుక్షణం జ్ఞాపకం చేస్తుంది ఈ జాతి. ఆడవాళ్లమీద కోపంతో అతనికి ధైర్యం వచ్చింది. తటాలున బావిలోకి తొంగిచూశాడు. బుడగలు కనిపించాయి. అతని గుండె దడదడ కొట్టుకుంది. నీళ్లలో జుట్టు తేరుతున్నట్టు కనిపించింది. అది పిల్లలు వేసిన గడ్డి. గడ్డికి ఆడవాళ్ల జుట్టుకి అంత దగ్గర సంబంధం ఉన్నని అతనికి ఎప్పుడూ తోచలేదు. అతనికి భార్యమీద కోపం వచ్చింది. తన్ను ఎంత అనవసరంగా క్షోభపెట్టింది. దొడ్డిలోంచి భార్య వస్తోంది. ఆమె కంటపడేటప్పటికీ ఒళ్ళు చూరుచూరా మండిపోయింది. తన్నింత కష్టపెట్టి మరి ఎరగనట్టు నంగనాచిక మళ్ళీ అడుగులో అడుగు వేసుకుంటూ వస్తోంది. ఇంట్లోనే ఉంది. చెక్కూ చెదరకుండా ఉండి తన్నెంత వేదన పెట్టింది. పాప వెంట వస్తోంది. ఎదురుగా వెళ్ళాడు. ఏం చేస్తున్నావి ఇక్కడా అని అడిగాడు. ఆమె మాట్లాడలేదు. చెప్పవేం అన్నాడు.
ఏముంది చెప్పటానికి, ఇంట్లోకి వెళ్తున్నాను అంది. అతన్ని నకసిక పర్యంతం చూస్తూ నిలబడిపోయింది. ఆ చూపులు అతనికి తను పెంచిన కుక్కను జ్ఞప్తికి తెచ్చినాయి. ఆ కుక్క అలాగే చూసేది. చూపుల్లో అర్థం ఉండేది కాదు. తన్నేదో పరీక్షిస్తున్నట్టు, తన హృదయంలో ఉన్న రహస్యాలు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నట్టు చూసేది. ఎందుకట్టు చూస్తావు అని అడిగాడు. పాప గజగజలాడుతూ తల్లి వెనక నక్కింది. ఆమె మాట్లాడలేదు. తన కుక్క కూడా ఇంతే, కసిరినా తన్ను విడిచిపెట్టేది కాదు. చూపులు మానేది కాదు. నీ సంగతి నాకు తెలుసులే అన్నట్టు చూసేది. కొడితే కుయ్యో కుయ్యో అనేది. మళ్ళీ అట్లగి చూసేది. ఏం కొడతావా? నేనేం కొడతాను అంది. ఎందుకంత నిస్పృహ? తన కుక్క కూడా ఇంతే. అతనికి ఒళ్ళు మండింది. అయితే నేను కొడతాను అని చెంపమీద చెడేలులో కొట్టాడు. పాప కెవ్వు అన్నది. కాని ఆమె అలాగే చూస్తూ నిలబడిపోయింది. అతను కొట్టాడు. తన భార్యను కొట్టాడు. తన శరీరం భయంతో మణికిపోయింది. ఆయాసం ఎక్కువయ్యి వగర్పు పుట్టింది. తను కొట్టాడు. చుట్టూ ఉన్న వస్తువులు ఏవీ అతనికి కనపట్టంలేదు. అంతా అయోమయమైంది. లోపల నరాలు చిటేలు చిటేలున విరుగుతున్నట్టు అనిపించింది. తను భార్యను కొట్టాడు. భార్యమీద చెయ్యి చేసుకున్నాడు. బజార్లో జట్కాలు తిరుగుతూనే ఉన్నాయి. మనుషులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ప్రపంచం యథాప్రకారం నడుస్తూనే ఉంది. సూర్యుడు పడమటే అస్తమిస్తాడు. తూర్పున ఉదయిస్తాడు. తను భార్యను కొట్టడంలో ఈ ప్రపంచానికి ఏమీ సంబంధం లేదా? అతనికి గింగిర్లు ఎత్తినాయి. శరీరమంతా సూదులు పెట్టి గుచ్చుతున్నట్లు ఉంది. అక్కడ ఉండలేకపోయాడు. అసమర్థుడి అంతం. సీతారామరావు ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు తన్ను ఎక్కిరిస్తున్నట్టు, తన్ను చూసి వికటాట్టహాసం చేస్తున్నట్టు కనిపించింది. పెళ్లిలో తను తన భార్య తీయించుకున్న ఫోటో గోడకు వేలాడుతూ ఉంది. ఆమె కుర్చీ కూర్చుని ఉంది. తను ప్రక్కన నుంచుని ఉన్నాడు. ఆ రోజు అతనికి బాగా జ్ఞాపకముంది. ఆమె తను నుంచుని ఉండగా కూర్చోటానికి చాలా సిగ్గుపడింది. తన భార్యను కూర్చోపెట్టి తాను ఎందుకు నుంచున్నాడు? నుంచున్న తను సంతోషంగానే ఉన్నాడుగాని కూర్చున్న తన భార్య చాలా విచారంగా ఉన్నట్టు కనిపించింది. మూడో క్లాస్ టికెట్టుతో పురుషుల బండిలో కూర్చోవలసి వచ్చిన పల్లెటూరివానికి మల్లే, తన అధికారి సరసాన కూర్చోవలసి వచ్చిన బంట్రోతుకు మల్లే, సర్కస్లో పెద్దపులి వీపుమీద నుంచున్న మేకకి మల్లే ఆమె కుర్చీలో కూర్చుని ఉంది. మరొక ఫోటోలో హార్మోనియం ముందు పెట్టుకుని కూర్చుని ఉంది. గడ్డిమోటలు ముందు పెట్టుకుని కూర్చున్న మాలవాళ్లు అతనికి జ్ఞాపకానికి వచ్చారు. ఇవన్నీ ఒకప్పుడు తన్ను ఎలా ఆకర్షించాయో, ఆమె సర్వస్వమని తను ఎలా అనుకోగలిగాడో అతనికి అర్థం కాలేదు.
అప్పుడు తను ఏ స్థితిలో ఉన్నాడు? తన సంసారం, అభిరుచులు ఎలా ఉండేవి? తనను గురించి తనకు తెలుసుకోవాలనిపించింది. అతను రాసుకున్న డైరీ తీసి చదువుకోవటం మొదలుపెట్టాడు. అతనికి ఆశ్చర్యం వేసింది. ఏదో ఎక్కడో జరిగిన నవల చదువుతున్నట్లు అనిపించింది. అందులో ఉన్న వ్యక్తి కథానాయకుడిగా కనిపించాడుగాని సాధారణ మానవుడిగా కనిపించలేదు. తనేనని తోచనే తోచలేదు. చదువుతూ పేజీలు తిరగవేస్తున్నాడు. అతను అతని భార్య సముద్రం ఒడ్డున కూచుని సూర్యాస్తమయాన్ని చూశారు. అప్పుడు తను తన భార్యను అడిగాడు, మొదట్లో నీవు నన్ను ఎప్పుడు ప్రేమించావు? ఆమె సిగ్గుపడింది. చెప్పవింది, నాతో చెప్పవు అని దగ్గరకు తీసుకుంటూ అడిగాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.